మాచర్ల పట్టణంలోని పార్క్ సెంటర్ నందు మహాత్మాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొని గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. గాంధీ అనుసరించిన అహింసా మార్గాన్ని, స్వాతంత్ర ఉద్యమంలో చేసిన త్యాగాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Venubabu, municipal chairman Madar Saheb, Vaddera corporation director Komera Durgarao, market yard chairman Rajaboina Madhu, Telugu Desam party senior నాయకులు యెనుముల కేశవరెడ్డి, మద్దిగపు చిన్న వెంకట్రామిరెడ్డి, కజ్జం సైదయ్య, కంభంపాటి అనిల్, వీరస్వామి, వాసు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యావత్ భారత జాతి జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరో జన్మదినోత్సవాన్ని ఘనంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ప్రపంచ చరిత్రలో అహింసావాదంతో స్వాతంత్రాన్ని సంపాదించిన చరిత్రలో గతంలో లేరు, భవిష్యత్తులో ఉండబోరేమో. ఇటువంటి పెద్ద ప్రజాస్వామ్య దేశాన్ని ఏర్పాటుకి కారణమైన మహాత్మా గాంధీ గారు అహింస అనే ఆయుధంతో బ్రిటిష్ వారి తుపాకులకి, కుటిల నీతికి ఓర్పుతో నేర్పుతోటి యావత్ జాతిని ఏకతాటిపై నిలిపి భారతదేశానికి స్వాతంత్రం సంపార్జించారు. గ్రామ స్వరాజ్యం బాపూజీ కలగన్న కల. గ్రామాలు ఎప్పుడైతే అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాయో అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి బలంగా విశ్వసించిన వ్యక్తి మన బాపూజీ, మన మహాత్మా గాంధీ.
స్వాతంత్రం సముపార్జించిన తర్వాత ఆయన ఎక్కువ రోజులు మన మధ్య లేకపోయినా ఆయన ఆలోచనలు, ఆయన భావాలు, ఆయన సందేశం ఈ రోజుకి ప్రపంచవ్యాప్తంగా ప్రజల గుండెల్లో మిగిలి ఉంది. అనేక ఉద్యమాలు, ఉప్పు సత్యాగ్రహం, మరి ఆ రోజు ఆ స్వాతంత్ర పోరాటంలో ఆయన ఎన్నో దినాలు జైళ్లలో కూడా ఉండటం జరిగింది. ఒకటి, దేశం నాకేమిచ్చిందని కాకుండా దేశానికి నేను ఏం చేయగలను అని చెప్పేసి మరి పోరాడి ఈ స్వాతంత్రాన్ని అందించిన మహోన్నతమైన వ్యక్తి గాంధీజీ గారిని ఈ సందర్భంగా స్మరించుకుంటూ, ఆయన చూపిన బాటలో సత్యం, అహింస, ప్రేమ ఈరోజు ప్రపంచం నడవాల్సిన పరిస్థితి ఉంది. ప్రపంచంలో ఏ మూల చూసినా అశాంతి, అలజడులు, యుద్ధాలతోటి ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినప్పుడు మాత్రమే సమాజంలో ఉన్న అన్ని కులాలకి, మతాలకి సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పేసి బలంగా విశ్వసిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు chandrababu నాయుడు గారు. అలాగే ఈరోజు అనేక సంస్కరణలు, మొన్న జిఎస్టి, ఈ జిఎస్టి వలన అనేక మంది పేద ప్రజలకి చాలా ఉపయోగం, మేలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల మీద కూడా ఉంది. మరి ప్రజా జీవితం ప్రశాంతంగా ఉన్నప్పుడే, సమాజం ప్రశాంతంగా ఉన్నప్పుడే ఇక్కడికి పరిశ్రమలు వస్తాయి, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. కాబట్టి యువత కూడా ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతూ ఆ మహాత్ముడు చూపిన బాటలో మన అందరం నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.